నమస్తే, welcome to our channel. నేను మీ గౌతమి. సో మనకి ఇప్పటి వరకు చూసుకుంటే సోషల్ మీడియాలోని ఎంతో మంది ఫేమస్ అయ్యారు. ఆ ఫేమ్ కూడా కొంతకాలం వరకే నిలిచింది. అయితే ఒకరి ఫేమస్ మాత్రం ఇప్పటికీ కూడా అది కంటిన్యూ అవుతూనే ఉంది. అటు సినీ ఇండస్ట్రీకి కావచ్చు, లేకపోతే ఇటు సోషల్ మీడియా ఏమంటారు జరిగిన ప్రతి ఈవెంట్లో కూడా ఆమె కనిపిస్తూనే ఉంది. సో ఇప్పటికీ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేసిన కుమారి ఆంటీ ఫోన్స్ ఓపెన్ చేస్తే చాలు ప్రతి రీల్స్లో కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరి స్టేటస్లో కావచ్చు, అండ్ ప్రతి చోట కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా సరే వినిపించింది బాగా ఆమె పేరు, ఆమెని కుమారి ఆంటీ. అయితే ప్రజెంట్ నేను ఏంటంటే ఆంటీ షాప్ దగ్గరే ఉన్నాను అనమాట. ఇంతకు ముందు మనం చూసుకుంటే ఆమె ఫేమ్ ఉన్నప్పుడు కనీసం ఈ రోడ్ సైడ్ ఒక బండి కూడా వెళ్ళే సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపించలేదు. ఈవెన్ మనుషులు కూడా నించోడానికి కూడా ప్లేస్ లేనటువంటి పరిస్థితులు కనిపించాయి. మరి ఇన్ని రోజుల తర్వాత కూడా మళ్ళీ ఆంటీ యొక్క ఫేమ్ అట్లానే ఉందా, ఆంటీ యొక్క షాప్కి జనాలు కూడా అలానే వస్తున్నారా అని కనుక్కోవడానికి అయితే మేము మళ్ళీ రావడం అయితే జరిగింది. అయితే ప్రెసెంట్ నా బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారు కదా ఆంటీ షాప్ దగ్గర అయితే ఇంత ముందు ఇంతకు ముందుతో కానీ పోలిస్తే ఇప్పుడు జనాభా కాస్త తగ్గిందనే చెప్పాలి. అండ్ ఆంటీ దగ్గర ఆంటీ షాప్ దగ్గర కూడా జనాలు ఇంతకు ముందు కన్నా కూడా చాలా తగ్గారని చెప్పాలి. అండ్ ఆఫ్టర్ ఫేమ్ వచ్చిన తర్వాత ఆంటీ మనకి కొన్ని ఈవెంట్స్ లో కనిపించారు. దాని తర్వాత కొన్ని ఊహాగాన ఊహాగానాలు కూడా మనకి వినిపించాయి అనమాట. ఆమె బిగ్ బాస్ లోకి వెళ్తారని కావచ్చు, లేదంటే ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. రీసెంట్ గా మనం చూసుకుంటే సీరియల్స్ లో కూడా ఆమె అలా మెరచ మెరవడం కూడా జరిగింది. అయితే ఇవన్నీ కూడా ఆవిడ కంటిన్యూ చేయలేదా, లేకపోతే జస్ట్ గెస్ట్ అపియరెన్స్ కి మాత్రమే ఆమెని యూజ్ చేశారా అనే విషయం వాటి మీద కూడా ఆమెతో మాట్లాడడానికి అయితే ఈరోజు ఇక్కడికి వచ్చేసాము. మరి కొద్దిసేపట్లో ఆవిడతో మాట్లాడదాము, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా తెలుసుకుందాము. అండ్ ప్రెసెంట్ ఆమె షాప్ దగ్గర సిచ్యువేషన్ కూడా ఎట్లుంది ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో లేట్ ఎందుకు, ఆమెతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అయితే కుమారి ఆంటీ షాప్ పక్కనే మనకి ఏంటంటే ఒక షాప్ కనిపిస్తూ ఉంది, ఈయన రన్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ చుట్టుపక్కల ఉన్న షాపుల్లో ఏంటంటే డిమాండ్ తగ్గిందనే చెప్పాలి. మీరు ఒకసారి ఒకసారి అటుగాని లుక్ వేసుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జనాలు కూడా ఎక్కువ అటు సైడ్ వెళ్ళడం జరుగుతుంది. అంటే ఆంటీ గారు ఫేమస్ అవ్వడం ఒక కారణం అయితే, అండ్ ఆంటీని చూడడానికి వచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అండ్ ఆమె షాప్ పక్కనే ఇంకొక షాప్ అయితే ఉంది, ఈయన రన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక కస్టమర్ కూడా నేను వచ్చినప్పుడు నేను చూస్తున్నాను, ఒక కస్టమర్ కూడా ఇక్కడైతే కనిపించలేదు. ఆయనతో మాట్లాడదాం, అసలు ఇంతకు ముందు కూడా ఇలానే ఉండేదా లేకపోతే ఇప్పుడే ఇలా ఉందా ఏంటనేది ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi madam.
So మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు?
మనది స్టార్ట్ అయ్యి ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది మేడం.
ఫైవ్ మంత్స్ అవుతుంది. ఆంటీ గారు ఫేమస్ అవ్వక ముందు నుంచి అనమాట.
వచ్చింది మేడం. ఫేమస్ అవ్వకముందు.
ఇంతకు ముందు మీ బిజినెస్ ఇట్లానే ఉండేదా?
అందరికీ బాగానే ఉండి మేడం. ఇప్పుడు సమ్మర్ గురించి తగ్గింది. అంటే నాకు తెలిసిన బట్టి ఇక్కడ చూస్తున్న బట్టి.
ఓకే. అంటే ఇంతకు ముందు మామూలుగా ఇప్పుడు చూస్తే మనకి పక్కన కుమారి ఆంటీ ఫేమ్ అవ్వడం వలన జనాలు బాగా ఎక్కువ వస్తున్నారు కదా. నేను ఇందాక నుండి చూస్తున్నా ఇక్కడ జనాలు చాలా తక్కువ ఉన్నారు. ఆ ఎఫెక్ట్ ఏమైనా పడిందంటారా?
ఎఫెక్ట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైనా ఫుడ్ బాగుంటే అక్కడికి అందరూ వెళ్తారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు బాగా ఫేమ్ అవటం వల్ల అక్కడికి వెళ్ళి ఏమన్నా ట్రై చేద్దాం అసలు ఎలా ఉంటుంది, దానివల్ల ఎవరైనా వెళ్ళటం అక్కడికి, ఇక్కడ ఎక్కడి నుండి వచ్చినా ఫస్ట్ అక్కడికి వెళ్ళాలని ప్రిఫర్ చేస్తున్నారు. దానివల్ల తక్కువ వెళ్తారు.
ఓకే. సో దీనివల్ల మరి మీ వ్యాపారం ఏమైనా దెబ్బతింటుందా?
ఇప్పుడంటే ఇంతకుముందు ఫేమ్ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. ఒక టూ మంత్స్ దాకా మనకి అందరికీ బాగా జరిగింది. ఒక టూ మంత్స్ నుండి ఇప్పుడు తగ్గినాయి మిగతా వాళ్ళందరికీ ఆవిడ వల్ల అయితే.
ఓకే.
ఆ,
కానీ ఇప్పుడు ఆ ఫేమ్ అనేది కొంచెం కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు. అంటే ఇంతకు ముందు ఈ రోడ్డు రోడ్డు మీద వెళ్ళే పరిస్థితి కూడా లేదు కదా, మరి ఇప్పుడు కూడా అట్లానే ఉన్నదా మీకు?
అవును. లేదు మేడం, తగ్గింది. బిజినెస్లో అయితే అందరికీ తగ్గినాయి. ఇప్పుడు కుమారి ఆంటీ కూడా చాలా వరకు తగ్గినట్టే.
అందరివి తగ్గి.
ఆ, ఆ, అవును మేడం.
ఓకే, సో ఆవిడ వల్ల మీకు కూడా ఎఫెక్ట్ అయ్యిందంటారు. ఓకే, సో ఈ విషయం గురించి ఆవిడతో మాట్లాడారా మరి?
లేదు మేడం, అంటే ఇప్పుడు దాకా ప్రాబ్లం వచ్చి మనకు ఒక వన్ మంత్ అవుతుంది అంతే. ఇప్పుడు క్రౌడ్ నార్మల్గా ఎక్కడ చూసుకున్నా సమ్మర్ వచ్చేటప్పటికి ఫుడ్ బిజినెస్లు అనేది డౌన్ అవుతాయి డెఫినెట్లీ. దానివల్ల అనుకోవాలి కానీ మెయిన్ ప్రాబ్లం ఆవిడైనా అయితే అనుకోకూడదు.
ఓకే, సో మీ దగ్గర కాస్ట్లు ఎలా ఉంటాయండి?
దో
మీ దగ్గర కాస్ట్లు ఎలా ఉంటాయి?
మనది మెయిన్లీ వచ్చి ఇప్పుడు వరకు మన వీడియోస్ కూడా చాలా ఫేమస్ అయినాయి. మన హ్యాష్ ట్యాగ్ btechbiryani మనది.
ఓకే ఓకే
ఆ, మన దగ్గర దమ్ బిర్యానీ వచ్చి ninety nine unlimited, fry piece pulao వస్తుంది వన్ ఫిఫ్టీ అన్లిమిటెడ్.
ఓకే
దాంతో ఏదో ఒకటి కాంప్లిమెంట్ ఉంటుంది డైలీ.
ఓకే, ఇవాళ ఏం పెట్టారు మరి కాంప్లిమెంటరీ?
ఈ ఈ రోజు లేదు మేడం కాంప్లిమెంట్.
ఇవాళ లేదా? అదేంటండి డైలీ పెడుతున్నారు అన్నారుగా.
డైలీ ఉంటుంది కానీ ఈ రోజు టైం అది కుదరక కొద్దిగా కుదరలేదు మేడం.
ఓకే ఓకే, సో మామూలుగా మీకు ఇదంతా కూడా సేల్ అయిపోతుందా అండి? మీరు ఎన్ని కేజెస్ తీసుకొస్తారు?
అయిపో డైలీ ఒక టెన్ కిలోస్
టెన్ కిలోస్ తీసుకొస్తారు. సేల్ అయిపోతుందా?
అయిపోద్ది మేడం.
ఓకే, పార్సల్స్ ఎక్కువ వెళ్తాయా మీ దగ్గర?
పార్సిల్స్ వెళ్తే ఎక్కువ మంది తింటారు కూడా, తినడానికి ప్రిఫర్ చేస్తారు ఎందుకంటే అన్లిమిటెడ్ కాబట్టి.
ఓ, తింటే అన్లిమిటెడ్ అనమాట, ఎంత తింటే అంత.
అన్లిమిటెడ్, ఎంత తింటే అంత.
ఓకే, దీంట్లో మీకేంటి మరి లాభం?
మనకి లాభం అంటే ఇప్పుడు జాబులు చాలా రేరు తగ్గుతున్నాయి. అందులో ప్రిఫర్ చేసి మనం పోటీ పడే కన్నా ఒక బిజినెస్ మనకంటూ మనం ఎవరి కింద చెయ్యక్కర్లేదు. ఫస్ట్ పాయింట్, మన బిజినెస్ మనమే చూసుకోవచ్చు, మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు.
ఓకే ఓకే, మీరు బీటెక్ చదువుతారా?
అవును madam, I'm just past out twenty two only.
అవునా, మరి ఎందుకు ఈ బిజినెస్ లోకి దిగారు?
అంటే నాకు జాబ్ ఇంట్రెస్ట్ లేదు, ఇంట్లో ప్రెజర్ వల్ల అలా చేయడం జరిగింది.
ఓకే, మీకు ఇది ఇంట్రెస్టా ఇలాగా ఫుడ్ రన్ చేయాలి అనేది?
It's my father madam. మా ఫాదర్ ఇదే ఫీల్డ్, మా ఫాదర్ ఇదే ఫీల్డ్ ఒక ఫార్టీ ఇయర్స్.
ఓకే, నమస్తే అండి. ఓకే, ఫార్టీ ఇయర్స్ నుంచి.
దానివల్ల నేను ఇది ప్రిఫర్ చేసి ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది.
ఓకే
అండ్ బాగానే బాగుంది నాకు ఈ బిజినెస్.
ఓకే, మరి బీటెక్ చదివి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా సాఫ్ట్వేర్ సెటిల్ అయి ఉంటారు కదా, సో ఏ రోజు కూడా వాళ్ళు మీకు చెప్పడం జరగలేదా, అరే చదువుకొని ఎందుకు ఇలాగా ఫుడ్ బిజినెస్ అని?
వాళ్ళే ఇంకా మాకు పార్ట్నర్షిప్ కావాలి అని ప్రిఫర్
ఓ, పార్ట్నర్షిప్ కూడా ఉందా మీకు?
అడుగుతారు మేడం. అంటే వాళ్ళు కూడా ఎక్కువ ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా జాబ్ దాంట్లో చూసుకోవడానికి ట్రై చేస్తారు కానీ దాని తర్వాత ఎందుకు వచ్చిన జాబులు రా, ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే బెస్ట్ అని ఇప్పటికీ చాలా మంది పడుతున్న వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే ఓకే, సో అందుకని ఈ బిజినెస్ లోకి దిగారనమాట.
అవును, నేను ఒక సిక్స్ మంత్స్ కియా మోటార్స్లో చూసా, బెంగళూరు దగ్గర, అనంతపురం దగ్గర.
ఓకే ఓకే, మీకు అది నచ్చిందా ఇది నచ్చిందా?
అక్కడ నచ్చకే కదా మేడం మాది.
అందుకే ఇక్కడికి వచ్చారా? ఓకే, సో ఎంత వరకు ఉంటుంది మీ షాప్ ఇక్కడ?
మనది ట్వెల్వ్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఉంటుంది.
అంతే, త్రీ వరకు.
త్రీ త్రీ టు ఫోర్. మన మెయిన్ పాయింట్ వచ్చి కేపీహెచ్బీ, కేపీహెచ్బీ మంజీరా మాల్స్ దగ్గర రహీం పలావ్ ఫుడ్ కోర్ట్లో మనది లక్ష్మీ శ్యామల బిర్యానీస్ అని ఉంటే hash tag btech biryanis.
Hashtag btech biryanis. Okay, super. So ఇప్పటికీ కూడా క్రౌడ్ అయితే అట్లానే ఉన్నారు. కొంతమంది ఆంటీని చూడడానికి వచ్చినట్టున్నారు కదా, మీరు మాట్లాడారా, కలిసారా ఆంటీని?
అవును మేడం, అవును. రెగ్యులర్గా కలుస్తాం, మాతో మంచిగా ఉంటారు అంతా.
అవునా, ఆంటీ బాగా ఫేమ్ అయిపోయారు కదా సీరియల్స్ అని అవన్నీ, సెలబ్రిటీ.
ఇప్పుడు సెలబ్రిటీ బోల్తే మేడం.
మరి ఇంతకు ముందులానే ఉన్నారా, అట్లా ఫేమ్ అయ్యారా అని ఏమైనా చూపిస్తున్నారా?
ఎవరైనా ఏదైనా మెయిన్ పాయింట్ ఏమైనా గుర్తుపెట్టుకోవాలంటే కింద నుండి వచ్చిన వాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారు మేడం. ఎప్పుడు సేమ్ ఎలా ఉంటారో అలాగే ఉంటారు.
ఓకే, సో ఆంటీ గారు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు?
ఓకే, అలాగే ఉంటారు.
ఓకే, ఇంతకు మీ పేరు చెప్పలేదు.
Vinay madam.
Vinay, okay, and all the best me బిజినెస్కి అండ్ మీకు కూడా.
Thank thank you so much madam.
Thank you. So ఇదండి మన ఆంటీ షాప్ పక్కనే వినయ్ షాప్ కూడా రన్ చేస్తూ ఉన్నారు. అండ్ దీనివల్ల ఏంటంటే కొంతమందికి ఎఫెక్ట్ అయిందనే చెప్పొచ్చు. ఈవెన్ చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎఫెక్ట్ అయిందనే చెప్పొచ్చు. అండ్ ఇప్పటికీ కూడా ఏంటంటే క్రేజ్ అంత మనం అనుకోకపోయినా అందులో తగ్గిందనే చెప్పొచ్చు. ఆల్రెడీ మీరు కస్టమర్స్ని కూడా చూస్తున్నారు కదా. అండ్ మరి కాసేపట్లో ఆంటీతో అయితే మాట్లాడదాం. చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు ఆంటీని. అయితే ఇక్కడ చాలా వరకు ఏంటంటే తినడానికి వచ్చే వాళ్ళకన్నా ఆంటీని చూసి వెళ్దామని వచ్చే వాళ్ళే చాలా మంది ఉన్నారనమాట. మోస్ట్ ఆఫ్ the people వాళ్ళే ఉన్నారు. అందుకనే మనకి ఇంత క్రౌడ్ అనేది కనిపిస్తా ఉన్నారు. ఆల్రెడీ మనం ఇక్కడ చూస్తున్నాం కదా, చూడండి మొత్తం కూడా టోకెన్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ ఈ టోకెన్స్ మీద కూడా వచ్చేసరికి చూడండి కుమారి ఆంటీ అని మొత్తం ప్రింట్ చేసి పెట్టారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో కూడా ఉంది. అండ్ మనకి ఏంటంటే వెజ్ మీల్స్ కావచ్చు, లేకపోతే మటన్ విత్ బిర్యానీ కావచ్చు, లేకపోతే చికెన్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకి విత్ రేట్స్ తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లోని వీళ్ళు అవైల్ ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. ఇది ఇంతకు ముందు ఉందా, ఇప్పుడే పెట్టారా? చిన్న ఇప్పుడే.
ఇప్పుడే.
ఎందుకని ఇప్పుడే పెట్టాలి?
అంటే ఇది కన్ఫ్యూజ్ అవుతుంది.
కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఓకే, సో కన్ఫ్యూజ్ అవుతున్నందుకు మొత్తం ఇగోండి టోకెన్ సిస్టమ్ అనేది కూడా పెట్టేశారు. చూసారు కదా, గ్రీన్ కలర్ ఇది టూ హండ్రెడ్, అంటే I mean mutton curry mutton తో తీసుకునే వాళ్ళకి టూ హండ్రెడ్ అనమాట.
మటన్.
ఇది వెజ్జా మరి?
ఇది ఎగ్.
ఎగ్. సో ఇది ఎగ్ అన్నంట హండ్రెడ్ రూపీస్. టూ ఫిఫ్టీ ఏంటి?
టూ ఫిఫ్టీ రెండు టూ కర్రీస్ ఏమన్నా ఉంటాయి.
ఓకే, టూ కర్రీస్ ఏమైనా ఉంటే టూ ఫిఫ్టీ. అచ్చా, okay. Two twenty
two twenty నాకు
తెలీదా? ఓకే, ఇవ్వండి, ఇది ఎల్లో కలర్లో ఉంది. హైయెస్ట్ కాస్ట్ ఇదే అనుకుంటా, ఫోర్ ఫిఫ్టీ.
అదే ఆల్ మిక్స్.
ఆల్ మిక్స్డ్ అంటే ఆల్ అన్ని నాన్ వెజ్ కర్రీస్ అనమాట. Okay, all mixed four fifty అనమాట. ఇగోండి. అండ్ ఎయిటీ రూపీస్ వెజ్జా? Okay. And one twenty chicken.
Chicken.
Yes. So ఇలాగా టోకెన్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోనే అండ్ విత్ ప్రింటెడ్. మనకి ఆంటీ గారి పేరుతోని దీన్ని ప్రింట్ చేయడం అనేది జరిగింది. ఇగోండి, ఆల్రెడీ చూస్తున్నారు కదా. సో ఆల్రెడీ అంటే జనాభా ఎక్కువ అవడం వల్ల ఏంటంటే ఎవరు ఏం తీసుకుంటున్నారు ఏంటన్నది బాగా కన్ఫ్యూజింగ్గా ఉందని చెప్పి ఈ టోకెన్ సిస్టమ్ అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ చేశారంట. సో బాగుంది.
అయితే జరుగుతోంది. బట్ మనకి ఆంటీ బయట దొరకడం అతి కష్టంగానే ఉంది. సో ఏంటంటే ఇంతకు ముందు ఫేమ్ ఉండేది కదా, సో ఏంటంటే జనాలు మీడియా వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఆంటీ గారు కొంచెమైనా టైం స్పెండ్ చేసి మాట్లాడేవాళ్ళు. బట్ ఇప్పుడు అసలు మాట్లాడలేని సిచ్యువేషన్, ఎందుకంటే బాగా ఫేమస్ అయ్యారు అని అయితే కొంతమంది అంటున్నారు, మరి కొంతమంది అయితే ఆవిడున్న హడావిడిలో మాట్లాడలేకపోతున్నారు అని అయితే మరి కొంతమంది అన్నారు. సో ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతానికి మన ఆంటీ అయితే చాలా బిజీగా ఉన్నారు, మాట్లాడే పరిస్థితులు అయితే లేరు. అండ్ ఆల్రెడీ జనాలు కూడా చూస్తున్నారు కదా, తినే వాళ్ళు కొంతమంది వస్తే ఆమెతో వీడియో తీసుకోవాలి, ఆమెతో ఫోటో తీసుకోవాలి అని వచ్చే జనమే చాలా ఎక్కువ ఉన్నారు. ఆల్రెడీ మీరు బయట కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ టూ థర్టీ ఇట్లా అవుతుంది కానీ క్రౌడ్ ఏమాత్రం కూడా తగ్గట్లేదు. సో ఇప్పటికీ కూడా ఆమె ఫేమ్ అట్లానే కంటిన్యూ అవుతుందా అంటే మనకి వ్యాపారానికి వచ్చేసరికి ఏంటంటే జనాలు తగ్గినప్పటికీ ఆమె క్రేజ్ మాత్రం అలానే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.